Black hole YouTube channel ప్రేక్షకులందరికీ సుస్వాగతం. ఈరోజు మన వీడియో గుడ్లగూబలు మనిషికి మంచి చేస్తాయా చెడు చేస్తాయా అనే విషయాన్ని ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇది రియల్గా జరిగిన ఒక చిన్న సంఘటన. నేను మా ఊరి నుంచి ఒక ఫ్రెండ్ వాళ్ళ ఊరికి వెళ్ళాలి అని చెప్పి ప్లాన్ చేసుకున్నాను. ఆ ఊరికి వెళ్ళాలంటే ఊరి పొలిమేర్లలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉంటుంది. ఆ మర్రి చెట్టు ఆనుకునే ఒక పెద్ద శ్మశాన వాటిక ఉంటుంది. ఆ శ్మశాన వాటికని దాటుకుని వెళితేనే ఆ ఊరిలోకి వెళ్ళగలం. అలాంటి పరిస్థితుల్లో నేను ఒకరోజు పొద్దుపోయిన తర్వాత రాత్రి తొమ్మిదిన్నర పది గంటల టైంలో ఆ ఊరికి వెళ్ళడం కోసం బయలుదేరాను. ఆ ఊరి పొలిమేరలలోకి ఎంటర్ కాగానే ఒక పెద్ద మర్రి చెట్టు కనిపించింది. ఆ మర్రి చెట్టు పైన ఒక నాలుగు ఐదు గుడ్లగూబలు భయంకరంగా నన్నే చూస్తూ గూ గూ అంటూ అరుస్తూ ఉన్నాయి. వాటిని చూడంగానే నాకు గుండె ఆగినంత పని అయింది. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. చాలా భయంతో వణికిపోయాను. అయినా కొంచెం ధైర్యం తెచ్చుకొని ఇవి గుడ్లగూబలే కదా అనుకుంటూ ముందుకు సాగాను. ముందుకు సాగిన కొద్ది చేపటికే అక్కడ ఒక పెద్ద శ్మశాన వాటిక ఎదురైంది. ఆ శ్మశాన వాటిక పక్కగా ఉన్న దారిలో నేను ఒంటరిగా వెళుతూ ఉన్నాను. అనుకోకుండా సడన్గా దారిలో ఒక పెద్ద నల్లని ఆకారం భయం కొలుపుతూ కదులుతున్నట్లుగా నాకు కనిపించింది. ఆ ఆకారాన్ని చూడంగానే నా మనసంతా భయంతో కంపించిపోయింది. నా గుండె ఆగిపోతుందేమోనని నాకే భయం వేస్తూ ఉంది. ఒళ్ళంతా చెమటలు పట్టాయి. ఊపిరి ఆడడం లేదు. అసలు అడుగు తీసి అడుగు వేయలేకుండా శరీరం అంతా బరువెక్కిపోయింది. ఇక నేను ఇక్కడే ఈ ఆకారం చేతిలో చనిపోతానేమోనన్నంత భయం వేసింది. కానీ చిన్నగా అలాగే నిలబడిపోయాను. అప్పుడు వెంటనే నా వెనక నుంచి పెద్ద శబ్దం వినిపించింది. గూ గూ అంటూ మళ్ళీ శబ్దం వినిపించగానే వెనక్కి తిరిగి చూశాను. నాకు పొలిమేరు దగ్గర ఆ మర్రి చెట్టు దగ్గర కనిపించిన ఆ నాలుగు గుడ్లగూబలు నా వెనకే చెట్లపైన నిల్చొని మళ్ళీ నేను చూసిన ఆకారం వైపే చూస్తూ అలాగే భయంకరంగా అరవడం మొదలుపెట్టాయి. అలా అరిసిన కొంచెంసేపటికి ఆ ఆకారం చిన్నదిగా మారిపోయింది. పూర్తిగా మాయమవడం నాకు కనిపించింది. అప్పుడు నాకు కొంచెం ఊపిరి పీల్చుకునే శక్తి, ధైర్యం వచ్చింది. అప్పుడు ఆ నాకు దారి కనిపించడం మొదలుపెట్టింది. ఆ దారిలో గుండా తొందరగా పరిగెత్తుకుంటూ ఊర్లోకి చేరిపోయాను. ఊర్లోకి చేరంగానే నా ఫ్రెండు తాతయ్య దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్పేశాను. అప్పుడు ఆయన నన్ను సర్దుతూ, ఏం భయపడాల్సిన అవసరం లేదు, గుడ్లగూబలను చూసి నువ్వు భయపడ్డావు కానీ గుడ్లగూబలు మనిషికి చెడు చెయ్యవు.
అసలు ఒక స్టేజీలో గుడ్లగూబను చూసి గుడ్లగూబే దెయ్యం అని మనం భయపడతాము. కానీ ఇదంతా తప్పు అని మా ఫ్రెండ్ వాళ్ళ తాతయ్య నాకు క్లియర్గా చెప్పాడు. గుడ్లగూబ మనల్ని చూస్తూ భయ భయం కొలిపేలా మనల్ని భయపిస్తున్నట్లుగా నటిస్తుందే కానీ మనల్ని భయపించడం కాదు. మన వెనక చీకటిలో దాగి ఉన్న దుష్టశక్తులు మనకు కనికి కనిపించవు కాబట్టి వాటిని చూస్తూ మనల్ని రక్షించడం కోసం గుడ్లగూబ అంత భయంకరంగా అరుస్తూ భయాన్ని కొలిపేలా చూస్తూ ఉంది. గుడ్లగూబ యొక్క కంటి శక్తి చీకటిని చీల్చుకొని కాంతిని ప్రసాదించగలిగే పవర్ ఉంటుంది. అందువల్లే గుడ్లగూబ రాత్రిళ్ళు మాత్రమే సంచరిస్తుంది, రాత్రిళ్ళే ఆహారాన్ని సేకరిస్తుంది. చీకటి దానికి వెలుగుతో సమానం. వెలుగులో మనకి ఎంత క్లియర్గా కనిపిస్తుందో చీకటిలో గుడ్లగూబకు కూడా పట్టపగల్లా కనిపిస్తుంది. అందుకే గుడ్లగూబను చూస్తే ఎంత పెద్ద దుష్టశక్తి అయినా భయపడిపోతుంది. ఆ విషయం మనకు తెలియక గుడ్లగూబలే మనల్ని భయపిస్తూ ఉంటాయి అని మనం గుడ్లగూబను చూసే భయంతో తలకిందులవుతాము. కానీ గుడ్లగూబ మనకు చెడు చేసే దుష్టశక్తుల్ని తరిమివేసి మనకు మంచి చేస్తుంది అనే విషయం మనం తెలుసుకోలేము. అందుకోసమే వాళ్ళ తాతయ్య చెప్పిన విషయం విన్న తర్వాత నాకు గుడ్లగూబలను చూసి భయపడాల్సిన పని లేదు, మన వెనక ఉన్న దుష్టశక్తుల్ని తరమడానికి గుడ్లగూబ మనల్ని మన వెనక ఉన్న దుష్టశక్తుల్ని అలా భయంకరంగా చూస్తుంది అనే విషయం తెలిసింది.